నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి ఆడిటోరియంలో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ఘనంగా నిర్వహించారు. అనంతరం కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఆయన అభిమానులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కోలా ఆనంద్ అభిమానులు తదితరులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని జయప్రదం చేశారు.
బయట ఉన్నాయి. బయట విద్యుత్ తీసుకొస్తారు రోడ్ల నుంచి. మెయిన్ అది కదా, రోడ్లు అది కదా. ఓకే.
విశ్వకర్మ జయంతి, దేవతలకి ఆచార్యుల వారు, మరి వారి జయంతి. మన ప్రీతమ ప్రధాని ప్రపంచంలోనే తనకంటూ ఒక ముద్ర వేసుకొని భారతదేశాన్ని విజయపథంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం. ఈ జన్మదినం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ దేశంలో సేవాభావంతో, సేవా కార్యక్రమాలతో, సేవా పక్షోత్సవాలతో 15 రోజుల పాటు భారతదేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కోట్లాది మంది నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తిలో జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంతి శ్రీనివాస్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఉమా గారు, మాజీ అధ్యక్షులు చంద్రప్ప గారు, మహిళా మోర్చా మాజీ కార్యదర్శి శైలజ గారు, అమర్నాథ్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మేళగారం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ గారు, జిల్లా అధికార ప్రతినిధి కొండేటి గోపాల్ గారు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు హరీష్ రెడ్డి గారు, తొట్టంబేరు అధ్యక్షులు కృష్ణయ్య గారు, రూరల్ అధ్యక్షులు వెంకటేశ్వర గారు, రేణిగుంట అధ్యక్షులు ప్రేమరెడ్డి గారు, ఏర్పేట అధ్యక్షులు నరేష్ గారు, ఈ కార్యక్రమం దగ్గరుండి నడుపుతున్నటువంటి అయ్యప్ప గారు, భరత్ గారు, చందు గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఢిల్లీ గారు, వాసు యాదవ్ గారు, మా నాయకులు అందరూ కూడా, ధర్మ యాదవ్ గారికి అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ఈరోజు మనము నరేంద్ర మోడీ గారి చొరవలో బాటలో మనం పయనిస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా మన నాయకులు అభినందిస్తున్నాం. ఎందుకు ఒక కమిట్మెంట్ తో ఒక క్రమబద్ధీకరణగా మీరందరూ కూడా ఏ కార్యక్రమం అటు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మరి పివిఎన్ మాధవ్ గారి ఆదేశాలతో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మనం దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతున్నాం. అందులో భాగంగా ఈ యొక్క సేవా పక్షాల్లో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి ఈ రోజు రక్తదాన శిబిరాన్ని పూర్తి చేసుకుని వెళ్ళినాక మనకి ఏదైతే రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మన పార్టీ అధ్యక్షులు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఈ 15 రోజుల పాటు మీరు ప్రజలతో మమేకమయ్యి మరి మెడికల్ క్యాంపులు కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, అన్నీ కూడా మనం పూర్తిగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా మనం మరి మరవకుండా మరి అన్ని కార్యక్రమాలు దిగ్విజయం జరిగేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీడియా ప్రతినిధులకి, పత్రికా సోదరులకి, ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మరి డాక్టర్స్ అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. భారత్ మాతాకి భారత్.